హైదరాబాద్ బిహెచ్ఈఎల్ పెద్దమ్మ తల్లి ఆలయ ప్రాంగణంలో తెలుగు రాష్ట్రాల వడ్డీ కులస్తుల పరిరక్షణ ఐక్య వేదిక పర్యవేక్షణలో కార్తీక వన సమారాధన వనభోజనాలు ఆహ్లాదకరంగా జరిగాయి. ఈ సందర్భంగా ఉభయ రాష్ట్రాల నాయకులు పేరూరు సత్యనారాయణ మాట్లాడుతూ కుల సంఘాలు బలోపేతం చేయాలని వారు కోరారు. సంఘాలు బలోపేతం అయితేనే కులాలకు గుర్తింపు పెరిగేదని ఆయన అన్నారు. ఆంధ్రప్రదేశ్లో కుల సంఘాల వారీగా ఇస్తున్న బీసీ కార్పొరేషన్లు తెలంగాణలో కూడా అమలు పరచాలని తెలంగాణ ప్రభుత్వాన్ని కోరారు. ఇలా కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం వలన రాజకీయ పార్టీలకు కూడా ప్రయోజనం ఉంటుందని, మీ మీ రాజకీయ పార్టీలు కూడా కుల బలాలు పెరిగి బలోపేతంగా ఉంటాయని, కుల సంఘాలు బలోపేతం అవుతాయని అన్నారు. బీసీఏగా మా వడ్డీ కులానికి గుర్తింపు లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. అందరం కలిసికట్టుగా పనిచేస్తేనే కులం బలోపేతం చెందుతుందని సూచించారు. ఇకనైనా అందరం సమిష్టిగా కృషి చేద్దామని ఉభయ రాష్ట్రాల కన్వీనర్ పేరూరి సూచించారు. ఈ కార్యక్రమంలో నందివాడ సుబ్రహ్మణ్యం, నందివాడ రాజు, రాజా సురేష్, గోబేరు రఘు, సాయి, నందివాడ మాలాజీ, మోటూరి సత్యనారాయణ, మోటూరి బలరాం, రేవు రుక్మిణి సతీష్ తదితరులు పాల్గొన్నారు.
ఆడ మగ పిల్ల పీసు అనే తారతమ్యం లేకుండా కుల సంఘాలు బలోపేతం కావాలంటే తప్పనిసరి అందరూ సమిష్టిగా పనిచేయాలి. అట్లా పనిచేయగలిగితేనే కులం బలపడుతుంది. సంఘాలకు గుర్తింపు వస్తే కులం గుర్తింపు పడుతుంది. సంఘం పరంగా గుర్తింపు లేకపోతే కులాల గుర్తింపు ఉండదు. ఇంతకాలం మనకు జరిగినటువంటి నష్టం ఇదే. మన కులం ప్రచారంలో లేకపోవడం, కుల సంఘానికి గుర్తింపు లేకుండా పోయింది. లోకల్గా ఉన్న ఎమ్మెల్యే కూడా మనకి మన ఓట్లు వేయించుకుంటానికి వస్తున్నాడు తప్పితే ఓట్లు వేయించుకున్న తర్వాత మనం ఎవరో తెలియని పరిస్థితి వచ్చింది. ఇది నేను మన తెలుగు రాష్ట్రంలో తిరిగినప్పుడు, ఆంధ్రప్రదేశ్ తిరిగినప్పుడు ఎదుర్కొన్న విషయం, ఎమ్మెల్యేలు స్వయంగా చెప్పిన విషయం. మాకు తెలియదు సార్, మీరు ఎంతమంది ఉన్నారు తెలియదు, తణుకులో ఉన్నారా, గుడూరులో ఉన్నారా, ఎంతమంది ఉన్నారా తెలియదే. ఓట్లు వేసుకున్నప్పుడు ఇంటింటికి వచ్చారు, ఓట్లు తీసుకున్నాడు, ఆ రోజు తెలిసింది. ఎలక్షన్ అయిపోయిన తర్వాత తెలియలేదు. దీనికి ఒకటే కారణం, కుల సంఘానికి గుర్తింపు లేకపోవడం. సంఘాలకు గుర్తింపు లేకపోతే కులం బలపడదు. కులం బలపడితే సంఘానికి గుర్తింపు ఉంటుంది, సంఘం గుర్తిస్తే కులం బలపడుతుంది. కాబట్టి రెండు అవినాభావ సంబంధాలు. కాబట్టి కులం ప్రచారం జరగాలి, పబ్లిసిటీ కావాలి, ధైర్యంగా మా కులం ఇదని చెప్పుకోగలగాలి. అలా చెప్పుకోలేకపోతే నిర్వీర్యం అయిపోతుంది క్యాస్ట్. దయించి గుర్తుపెట్టుకోండి, కులాలను నిర్వీర్యం చేయకండి. భగవంతుడు మీకు ఇందులో ఇచ్చాడు, ఎందుకు ఇచ్చాడు, ఈ జన్మ ఎందుకు ఇచ్చాడు? ఓ చౌదరి ఇంట్లో ఎందుకు పుట్టినవులే, ఓ బ్రాహ్మణ ఇంట్లో ఎందుకు పుట్టినవులే, ఓ కాపు ఇంట్లో ఎందుకు పుట్టలే, వడ్డీ ఇంట్లో ఎందుకు పుట్టారు? మీలో ఏదో ఉంది, ఏదో సమాజానికి చేయాలి, మీరు మీ సంఘాన్ని బలోపేతం చేయాలి.
కాబట్టి అంటే మన కులాన్ని గుర్తించకుండా కులాన్ని చెప్పుకోవడానికి అవమానపడే పరిస్థితి వస్తే కులాల గుర్తింపు రాదు. దయవుంచి ఆలోచించండి, ఖచ్చితంగా చెప్పుకోండి, కులం సంగతి చెప్పండి. ఇవాళ కులగణన జరుగుతుంది. నేను నెల రోజుల కింద నుంచే పెట్టాను. నేను ప్రెస్లో కూడా మాట్లాడి నేను ఆ పేపర్ కటింగ్ కూడా పెట్టాను గ్రూపుల్లో. తెలంగాణలో కులగణన జరుగుతుంది, అందరూ వడ్డీలు అని చెప్పండి. మీ ఇంటికి వచ్చి అడిగినప్పుడు వడ్డీలు, వడ్డే కాదు వడ్డీలు, ఇది కరెక్ట్. వడ్డీలు అంటే లూకాను వచ్చేటప్పటికి కొంచెం స్ట్రాంగ్గా పలకవలసి వస్తుంది, నొక్కి పలకాలి. వడ్డీ అనగానే సింపుల్గా తేలిపోతుంది. కాబట్టి ఏంటంటే ఏదైనా ఒకటి అనుకున్న భావన లేదా ఇంకోటి ఇంకోటి మనం చెప్పడానికి కొంచెం ఇబ్బంది పడి వడ్డీ అని చెప్పేస్తాం. ఇది చాలా పొరపాటు. వడ్డీలు అని చెప్పాలి. అలా చెప్పలేకపోతే మన కమ్యూనిటీ పెరగదు, గుర్తింపు రాదు. ఈ తెలంగాణలో కూడా ఎటు కాని పరిస్థితులు అయిపోతాం మనది. దానికి కారణం మనమే. ఒక జనగణన అయిపోతే సరే సరే, అవ్వకపోతే మటుకి మీరు ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. అలా మీ ఇంటికి వచ్చి అడిగినప్పుడు ఖచ్చితంగా వడ్డీలు అని చెప్పండి, బీసీఏ అని చెప్పండి. నేను అంటే నా పొరపాటు అని చెప్పారు. నేను తెలంగాణ వెబ్సైట్లో చూసినప్పుడు సీరియల్ నెంబర్ 41లో ఇచ్చాడు అది. దానికోసం నేను సీరియల్ నెంబర్ 41 పెట్టాను. కానీ 37 అంటున్నారు. ఆంధ్రాలో కూడా 37 ఉంది, ఇక్కడ కూడా 37 అయితే ఎక్కువ ప్రాబ్లం ఏం లేదు. కానీ నేను చూసినటువంటి సీరియల్ నెంబరు, ఆ సీరియల్ ప్రకారమే ఆ వెబ్సైట్లో ఉన్నటువంటి మ్యాటర్ నేను గ్రూప్లో కూడా పోస్ట్ చేయడం జరిగింది. కాబట్టి దయించి కమ్యూనిటీ పేరు ఖచ్చితంగా చెప్పండి, గట్టిగా పలకండి, ఆ విధంగా ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి. దయించి తెలంగాణ వడ్డీలను విడదీయకండి. తెలంగాణ వడ్డీలు ఆంధ్ర వడ్డీలు అనేది వేరే లేదు. దీని భావన, ఇందులో అంతర్గత భావన గుర్తించండి. పేరు చర్చ అని చెప్పాడని చెప్పేసి మీరు పెట్టక్కర్లే. మీరు ఇంటికి వెళ్ళి మీరు ఆలోచన చేసి తెలంగాణ వడ్డీలు వేరు, ఆంధ్ర వడ్డీలు వేరు, కోనసీమ వడ్డీలు వేరు. ఇప్పుడు సృష్టికర్ణంలో మళ్ళా చెప్పుకోవాల్సి వస్తుందంటే ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుంది? సృష్టికర్ణాలు అలాగే వచ్చింది, దుబాయ్ కర్ణాలట. అందుకని అలా కాకుండా ఏంటంటే ఒకటే పేరు ఉండేలాగా ఎక్కడైనా సరే ఒకటే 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 గుర్తు రావాలి, వడ్డీలు కానీ ఒకటే వ్యవస్థ గుర్తు రావాలి. ఆ రకంగా ప్రయత్నం చేద్దాము. రేపు జనవరి నుంచి కూడా మెంబర్షిప్ కట్టి అందరూ కూడా ముందుకెళ్తా ప్రయత్నం చేద్దాం. జై హో వడ్డీలు, జై హో వడ్డీలు, జై హో వడ్డీలు.